పేరు శ్రీరాములు, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం గంగువాడ గ్రామము.
పాతపడినమా
ఏంది ఈయన చాలా చక్కగా పాడుతాడు.
వెరుకులు
ఇది ఎరుకల కళ. దీన్ని ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను. ఒకసారి మీరు పాడండి.
నాయన నేనేమి చేతుడే
ఇటు ఇటు.
నా దైవమా నల్లది
అవునయ్యా,
అయ్యయ్య దైవమో ఏమి చేతును. ఆ శ్రీరామచంద్రుడు అంటున్నాడట, తమ్ముడు లక్ష్మణ ఓ స్వామిరా ఎదిరా తమ్ముడు ఎలాడి ఎదిరో
శబాసమయ్యా. ఎవడెవడు? లక్ష్మణ సోదర వేదీరా తమ్ముడా, వేదీరా లక్ష్మణు,
ఓ ఎదిరా తమ్ముడు ఎలాడి ఎదిరా
వేదీరా వేదీరా తమ్ముడా, వాలేడి వేదీరా.
రాయచాటనున్నదిరా నా చెన్న తమ్ముడు
నా చిన్న తమ్ముడా వెచ్చాటనున్నాడు, నా చిన్న తమ్ముడు
ఓ కరుణానే ఒకసారి చూపించో తమ్ముడు.
తమ్ముడా, కడులాగే ఒకసారి చూపించు తమ్ముడా.
నాలేడీనే పడతాను నా చెన్న తమ్ముడు.
నా తమ్ముడా లేడీలే పడతాడు, నా చిన్న తమ్ముడా.
అది మృగమునే చూపించు నా చిన్న తమ్ముడు.
ఓ నా చిన్న తమ్ముడా, మృగమోన చూపించు నా చిన్న తమ్ముడు.
లేడినే చూపించు రాఘవల తమ్ముడు లేడినే ఆ
మృగమనే చూపించు రాఘవల తమ్ముడా, చిన్నారి తమ్ముడు.
చిన్నారి తమ్ముడు. లక్ష్మణ, వేది ఆ కురంగమును ఎక్కడున్నది, ఏ చోటును ఉన్నదో కనులను ఒకసారి చూపించయ్యా అని శ్రీరామచంద్రును ఒక లక్ష్మణ స్వామిని అడిగాడట.
ఆహా, ఎక్కడ ఉన్నది? అలాగనయ్యా. చంద్రుడు అలాగ అడిగి ఏమనయ్యా?
అప్పుడు లక్ష్మణ స్వామి అంటున్నాడట, అన్నయ్య
ఆహా,
అవునమ్మో అల్లదుగు మాయల్ల ఎల్లదుగా మాయన్న యాయరటి వరమూలో. ఆ అవునమ్మా అనయాడాడో యాడడి తద్ది తన తనకు జం. హాయ్ హాయ్ అనయాడాడి ఆలేడో అది ఆడో చిన్నదిరా,
అలా అవునయ్యా.
నువ్వు లేడినే నువ్వు చూడు అన్న శ్రీరామ.
అన్న శ్రీరామ.
అన్న ఆడాడే కురంగమును ఆడుచున్నది, ఎంత అందముగా ఉన్నది చూడన్నా.
ఆహా, ఆడుతున్నది.
ఆ లేడిని కానీ చూసినట్లయితే అన్నయ్య ఓ శ్రీరామ పడితేనే యాలేడి మాసములే కలుగున,
ఎలాగున్నదన్నా? ఆహా తమ్ముడు, ఆహా కలుగోన పడితేన వాలేడే మాసముల కలుగోన.
యాలేడే మనకోద్దు మాయన్న.
ఓ శ్రీరామ వాలేడే మన కోసం అవన్న శ్రీరామ.
అవునవునా ఓరి పది మాయా మృగమన్న మాయన్న
మలనాడే చేసేడు అవరి మాయా మృగమాన మణి మోసాగించునా.
లేడి కావాలంటే ఏ లేడి కావాలంటే మాయన్న శ్రీరామ మాయన్న ఆ
శ్రీరామ మాయన్న శ్రీరామ లేడు కావాలంటే లేడు కావాలంటే మావన్న శ్రీరామ మావన్న శ్రీరాము.
అదిగా లేడేగని కావాలంటే తిరిగి నేను అయోధ్య నగరమును వెళ్తాను.
వెళ్తాను.
పాత బంగారమును ప్రాతపోయించి కంచు కలయండి కలిపిపోయేస్తాను, కురంగమును చేసి మా వదినకిస్తానన్నా.
అవునవును, అలాగనయ్యా.
ఈ లేడు మాత్రం పట్టొద్దన్నా అని శ్రీరాముడికి చెప్పగా, అవురా తమ్ముడు నువ్వు మాయలేడి అనే తమ్ముడా నాతోని చెప్తివే,
పట్టొద్దు పట్టొద్దు చెప్పగా తమ్ముడు తమ్ముడా మాయలేడనే తమ్ముడా నా తోట చెప్పు తమ్ముడా.
నువ్వు పట్టిపోచిన లక్ష్మణ చూసిపో.
తమ్ముడా చూసిపోసిన లక్ష్మణ పోసిన తమ్ముడా చూసిపోసిన లక్ష్మణుడు
అదిగా అంతే అంతే నాయన బలి మాయలేడాని లక్ష్మణ నాతో
నా తోట చెప్పిన లక్ష్మణుడు మరి మాయలేడనే లక్ష్మణుడు నా తోట చెప్పిన లక్ష్మణుడు.
అది మాయా కురంగమని ఎలాగయ్యా చెప్పగలవు?
ఎలా చెప్పుదవయ్యా?
పట్టుపోల్చినావా, చూసిపోల్చినావా, లేక చూడకనే చెప్తున్నావా?
అవునవును చెప్తున్నావా?
అది మాయా కురంగమని ఎలాగ చెప్పగలవయ్యని శ్రీరాముడు అడగగా, అన్నయ్య రామచంద్ర, ఓ శ్రీరామ, ఓ పరంధామ, అన్నయ్య నాడో శూర్పణఖ శ్రీరామ.
ఎలా చెప్పగలవయ్యా? అడగగా రామచంద్ర, ఆహా పరమధామ, ఆ చెవులు మోన కొల కోచ శ్రీరామ నాడే చోపలకే శ్రీరామ చెవులు మోన కొల కోచ శ్రీరామ.
అవునవునా అన్న ఎది వెళ్ళే వాళ్ళన్నమ్మాయన్న
ఆ రావణతో చెప్పినది మాయాము వెళ్ళే వాళ్ళన్న రావణతో మరి చెప్పినదయ్యా శ్రీరామ.
అదిగా అది వెళ్ళి వాళ్ళన్న రావణ బ్రహ్మతో చెప్పినది.
అవునయ్యవును,
వాళ్ళన్న రావణ బ్రహ్మ మామకుడు మారేసిన పిలిపించి ఒరే మాయా కురంగము వేషములు కట్టినాడు మాయన్ను.
అలాగనయ్యా. అవునయ్యవును,
ఒల్లేడినే చూచేందో తల్లి
అయ్య జానకి.
అది మాయాకురంగమని చెప్పగా అప్పుడు అంటున్నాడట, తమ్ముడు మగవారును నాలాంటి వాడునే చూడగే నా మనసునే విశ్వసలాడుతున్నది.
ఆహా, ఏమనయ్యా తమ్ముడు మిసమిసలాడుతున్నది,
ఆడవారు మనసు వెన్న పోసుకున్న చాలా మెత్తని మనసు అయ్యా.
చాలా మెత్తని మనసు.
నీ వదిన సీతాదేవికి
ఆపండి,
ఆహా.
నేను ఏమి చేతును నేను దైవమాయానే నా వై అయోధ్య బాబో నేనే వినందూరే.
చాలు ఆగండి. చూశారు కదా, విన్నారు కదా.